Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1101వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గంగాధర్ బావి వద్ద చాలామంది మహిళలు నీరు తోడుకుంటూ ఎక్కడ పనులు అక్కడే మిగిలిపోయాయి. మొదట నీరు తీసుకువెళ్ళి వంట పనులు మొదలు పెట్టాల్సి ఉంది అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక తక్కువ జాతి అమ్మాయి అక్కడికి చేరుకోగా వెంటనే అక్కడ ఉన్నవారు, సన్వారి నీవా, ఆగు, ఎక్కడికి వస్తున్నావు? నీవు ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి వీల్లేదు, మర్చిపోయావా ఏమిటి? మీ యొక్క బస్తీ వాళ్ళు ఇక్కడికి వచ్చి నీరు తీసుకువెళ్ళకూడదు అని ఒక పద్ధతి ఆచారం ఉంది కదా, నీవు దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి నీరు తీసుకువచ్చుకో, వెళ్ళు అని కోపంగా అంటారు. వెంటనే అమ్మ, దయచేసి అర్థం చేసుకోండి, మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే నేను నీరు తీసుకురావడానికని ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే వాళ్ళు, చూడు, నీ యొక్క నీడ ఈ యొక్క బావి మీద కూడా పడడానికి వీల్లేదు, పడితే అది అపవిత్రం అయిపోతుంది, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా అంటారు. వెంటనే అమ్మాయి, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి, మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే నేను కొంచెం నీరు తీసుకువెళ్ళడానికి వచ్చాను, కనీసం మీరైనా నాకు కొంచెం దూరం నుంచి నీరు అందజేయండి అనగా వెంటనే వాళ్ళు, మేమేమైనా నీకు పని మనుషులు అనుకుంటున్నావా నీరు అలా ఇవ్వడానికి? నీవు చెప్పిన విధంగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీకు మర్యాద ఉండదు అని కోప్పడతారు. వెంటనే ఆ అమ్మాయి, దయచేసి కొంచెం సహాయం చేయండి అని అలా బ్రతిమలాడుతూ ఒక అడుగు ముందుకు వేయబోయే సమయానికి అక్కడికి ఆ యొక్క బావి అధికారి అయిన గంగాధర్ అలా ఇంటి బయటకు చేరుకొని, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు ఎవరి అనుమతితో ఇక్కడికి వచ్చావు, తెలిసిన విషయమే కదా, ఇక్కడికి రావడానికి వీల్లేదు మీ బస్తీ వాళ్ళని అని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి శ్రీరాముని విగ్రహం తయారు చేయడానికి బస్తీ వద్ద మట్టిని స్వీకరించడం కోసం వెళ్ళబోతూ ఉండగా ఇంతలో జిప్రి, సాయి మరొకసారి ఆలోచించండి, గ్రామంలోని వారంతా మమ్మల్ని తక్కువ వాళ్ళుగా చూస్తూ ఉంటారు, అటువంటి దగ్గర నుంచి మేము ఉండే ప్రదేశం దగ్గర నుంచి మీరు మట్టి తీసుకువచ్చి రాములు వారి విగ్రహాన్ని తయారు చేసినట్టయితే గ్రామంలోని వారంతా ఏదో ఒక వంక పెట్టే ప్రమాదం ఉంది, దయచేసి ఆలోచించండి సాయి అనగా వెంటనే అలా సాయి, చూడు, ఈ సమాజంలోని వారు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి నేను ఆలోచించబోను, నేను రామచంద్ర ప్రభు ఆదేశానుసారమే ముందుకు వెళ్తాను, పరిస్థితి ఏది ఏమైనా కూడా నేను చేయాలనుకున్నదే చేస్తాను, కాబట్టి నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో దాన్ని ఇప్పుడు మార్చడం అసంభవం అని అంటారు. వెంటనే పక్కన ఉన్నవారు, సాయి ఏది చేసినా కూడా తప్పకుండా ఆలోచించే చేస్తారు, కాబట్టి సాయి యొక్క అడుగుల్ని మనం కూడా అలా ముందుకి కొనసాగించేలాగా ప్రోత్సహించడమే అని అలా ముందుకు వెళ్తూ ఉంటారు. మరోవైపు అలా గంగాధర్ ఇంట్లోంచి బయటికి రాగానే ఆ పక్కనే ఉన్న మహిళలు, చూసారా, వీళ్ళు తక్కువ స్థాయి వాళ్ళు, వాళ్ళ బస్తీ దగ్గర వారంతా ఆ దగ్గరలోనే నది దగ్గరికి వెళ్ళి నీరు తెచ్చుకుంటూ ఉంటారు, అసలు వీళ్ళని మన దగ్గరకు కూడా రానివ్వబోము, అటువంటిది ఈ అమ్మాయి ధైర్యం చేసి ఈరోజు ఈ బావి వద్ద నీరు తీసుకురావడానికి వచ్చేసింది అనగా వెంటనే వాళ్ళు, మంచిదైంది, నేను సమయానికి వచ్చాను, లేదంటే ఈ అమ్మాయి యొక్క నీడ ఆ యొక్క బావి మీద పడింది అంటే తప్పకుండా అపవిత్రం అయిపోయి ఉండేది. అసలు నేను ఊరుకునేదాన్నే కాదు. అయినా మీ యొక్క బస్తీ వాళ్ళని ఇక్కడికి రాకూడదు అని మేము తెలియపరిచాం కదా, అసలు ఎందుకు వచ్చావు? అసలు నీకు ఎవరు చెప్పారు ఇక్కడికి వెళ్ళమని చెప్పి? నీకు ఇక్కడ నీరు లభించబోదు, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోప్పడతారు. ఆ అమ్మాయి చేసేదేమీ లేక మౌనంగా బాధగా అలా వెన్నుదిరుగుతుంది అక్కడి నుంచి. ఇంతలో అటువైపు నుంచి వెళ్తున్న సాయి అలా ఆమె యొక్క బాధని అర్థం చేసుకొని బాధపడవద్దు అని అలా ఆమెని నేను నీకు సహాయం చేస్తాను అని ఇలా పిలిచి, చూడండి గంగాధర్జీ, ఇప్పుడు ఈ అమ్మాయి తల్లికి ఆరోగ్యం బాగోలేదు, ప్రస్తుతం నీరు చాలా అవసరం. ఒకే ఒక్కసారి ఆమె నీరు తీసుకువెళ్ళి తల్లికి మందులు అందజేయాలని అభిప్రాయపడుతుంది. సమయం తక్కువ ఉంది కాబట్టి ఆమెకి కొంచెం అవకాశం ఇచ్చి సహాయం చేయవచ్చు కదా. చుట్టూ ఉండే ప్రజలు ఏమనుకుంటారు అనే దాని గురించి ఆలోచించే కంటే ఒక ప్రాణం గురించి ఆలోచించినట్టయితే ఇప్పుడు పరిస్థితి చక్కబడుతుంది కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చి తాకినంత మాత్రాన అది అపవిత్రం అయిపోతుందా? లేదు కదా. మిగతా బావులన్నీ నిన్న వచ్చిన ఆ యొక్క ఈదురుగాలుల కారణంగా పూర్తిగా దుమ్ము ధూళి పట్టి నీరంతా ఇప్పుడు కలుషితమయ్యాయి. అందుకే ఇప్పుడు అవకాశం లేక ఆమె నీటి కోసం మీ బావి దగ్గరికి వచ్చింది. దయచేసి కొంచెం నీరు అందజేయవచ్చు కదా. ఒకే ఒక్క రోజు, ఒక్క రోజు కోసం కూడా మీరు ఈమెకి జాలి చూపించలేకపోతున్నారా అని అలా అడగ్గా వెంటనే గంగాధర్ సాయి, మీరు ఏమైనా చెప్పండి, ఒక్కరోజు అర రోజు అనేది ఏమీ ఉండదు. పరిస్థితులు అనేవి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కదా. వీళ్ళని మనం దగ్గరికి తీయనే తీయకూడదు. మరి అటువంటప్పుడు వీళ్ళకి నీటి సాయం అందించాల్సిన అవసరం ఏముంది? కావాలంటే ఆ అమ్మాయిని నేను దగ్గరలో ఉన్న ఏదైనా చెరువు దగ్గరకు నది దగ్గరకు వెళ్ళి నీరు తెచ్చుకోమని చెప్పాను. మిగతా వారు ఎవరొచ్చినా కానీ కాదని నేను అనడం లేదు. వీళ్ళ యొక్క బస్తీ వాళ్ళని మాత్రం నేను అనుమతించబోను అంతే అని చెప్పి అతను అలా చెప్పేసి, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలనే కదా నేను పాటిస్తున్నది, మనకి అందరికీ ఉంది తక్కువ కులం వాళ్ళని మనం మన బావుల దగ్గరికి అనుమతించకూడదు అని, మరి అటువంటప్పుడు నేను చేసిన దాంట్లో తప్పేముంది అనగా వెంటనే బాయిజమ్మ, చూడండి అలా ఎక్కడా రాసలేదు, దయచేసి ఒకే ఒక్క రోజు మీరు అవన్నీ పక్కన పెట్టి ఆమెకి నీరు ఇస్తే బాగుంటుంది అనగా వెంటనే అతను, చూడండి మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను నేను ఇప్పుడు ఈమెకి నీటి సహాయం చేయాలనుకోవడం లేదు, ఇదే నా యొక్క నిర్ణయం అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారు, సాయి ఏదో ఒక విధంగా ఇప్పుడు ఈమెకి నీరు ఏర్పాటు చేసే ప్రయత్నం చేద్దాం అనగా వెంటనే జిప్రి, సాయి నేను దగ్గరలో ఉన్న కొలను దగ్గరకు కానీ నది దగ్గరికి కానీ వెళ్ళి నీరు తీసుకువస్తాను అనగా ఇంతలో సాయి, అంత సమయం లేదు, తప్పకుండా నేల తల్లి ఈమెకి సహాయం చేసి తీరుతుంది అని ఆమె దగ్గర ఉన్న కుండని తీసుకొని అలా నేల మీద పెట్టి అమ్మా, ఇప్పుడు ఈ పేద మహిళకి సహాయం చేయాల్సిన సమయం వచ్చేసింది. ఈమె తల్లికి ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడు నీటి అవసరం ఉంది. దయచేసి నీవు తలుచుకున్నట్టయితే ఈమెకి సహాయం చేయగలుగుతావు. దయచేసి ఈమెకి కొంచెం నీరు అందజేయి. నీ ఆశీర్వాదంతో ఈమె ఇప్పుడు నీరు పొందగలిగింది అంటే నీవు ఒక ప్రాణాన్ని కాపాడినట్టే అని అలా సాయి ప్రార్థిస్తూ ఉండగా ఇంతలో ఆ యొక్క కుండలోనికి నీరు అలా ఊరుతాయి. కొంత సమయానికి కుండ పూర్తిగా నిండుతుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతూ నిర్ఘాంతంగా అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో సాయి, ఇదిగోండి నీరు వచ్చేసాయి గంగాధర్జీ, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేల తల్లి ఈమెకి సహాయం చేయాలని నిర్ణయం తీసుకుంది అని అంటారు. వెంటనే అతను, ఇక మరేమి, మీరు సంతోషంగా ఇటువంటి వారందరికీ సహాయం చేయండి. ఈ బస్తీలోని వారంతా ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పుకొని ఇలా వస్తూ ఉంటారు. వాళ్ళకి మీరే ఇటువంటి విధంగా సహాయం చేస్తూ ఉండండి మీ మాయలు మంత్రాలు ఉపయోగించి. అయినా నేను ఇటువంటివన్నీ నమ్మనులేండి, మీరు ఎప్పుడు ఇట్లాగే ఏ ఒకటి చేస్తూ ఉంటారు కదా అని అలా మాట్లాడగా సాయి మౌనంగా ఆమెని తీసుకొని పద వెళ్దాం, మీ అమ్మగారికి మందులు ఇచ్చే సమయం ఆసన్నమైంది కదా, ఆమె పరిస్థితి ఎలా ఉందో ఏమిటో అని అక్కడి నుంచి అలా నడుచుకొని వెళ్తారు. ఈ సంభాషణ మొత్తం అంతకుముందుగా అక్కడికి చేరుకున్న సంతాజీ వింటాడు. ఆ తర్వాత గంగాధర్ గారి దగ్గరికి వచ్చి, చూడు, ఆ ఫకీరు నిన్ను ఈరోజు అవమానకరంగా మాట్లాడాడు, పైగా అతని యొక్క మాయలు మంత్రాలు ఉపయోగించి నీ ఇంటి ముందే నీటిని అలా కుండలోనికి వచ్చేలా చేశారు, నిన్ను బాధ పెట్టాడు కాబట్టి నీవు ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ దగ్గరికి వచ్చి తెలియపరచు. కులకర్ణి సర్కార్ తప్పకుండా అతనికి శిక్ష విధించడమో లేదంటే ఇక్కడి నుంచి అతన్ని గెంటి వేసే ప్రయత్నమో ఏదో ఒకటి చేస్తారు, నీకు తప్పకుండా సహాయం చేస్తారు అని చెప్పగా వెంటనే అతను పద వెళ్దాం అని అలా కొంత సమయానికి కులకర్ణి సర్కార్ ప్రదేశం దగ్గరికి చేరుకొని, సర్కార్జీ అసలు ఏం జరిగింది అంటే ఆ యొక్క ఫకీరు అందరి ముందు నన్ను అవమానించే ప్రయత్నం చేశాడు, అయినా నేను చేసిన దాంట్లో తప్పేముంది, మనం ఎప్పటి నుంచో ఆచరిస్తున్న వాటినే కదా నేను కూడా ఇప్పుడు కొనసాగించాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం గంగాధర్జీ, మీరేమి కంగారు పడకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి, నేను తప్పకుండా దీనికి ఒక పరిష్కార మార్గం చూస్తాను, ఆ తర్వాత ఈ షిరిడి నుండి శాశ్వతంగా ఆ బైరాగిని బయటికి పంపించేస్తాను, మీరు అనవసరంగా కంగారు పడవద్దు అని అంటారు. వెంటనే అతను, మీరు అలా చేసినట్టయితే చాలా మంచి పని చేసిన వారు అవుతారు. ఇన్ని సంవత్సరాలుగా మనం ఎంతో పద్ధతిగా నియమ నిబంధనలు ఆచారాలు పెట్టుకొని చక్కగా కొనసాగిస్తున్న మన యొక్క ప్రతిష్టని మీరు నిలిపిన వారు అవుతారు అనగా అతను హరిఓం అని అంటారు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతపంత సర్కార్జీ, ఇప్పటికే మీరు ఎన్ని పథకాలు వేసినప్పటికీ కూడాను ఆ ఫకీరు మిమ్మల్ని ఓడించి మీకు అవమానాలే మిగిల్చాడు. అటువంటప్పుడు ఇప్పుడు మీరు అతన్ని ఏ విధంగా బయటికి పంపించాలనుకుంటున్నారు, ఏం పథకం వేశారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, మీరు మౌనంగా ఉండండి, మీకు ఇప్పటికి కూడా అర్థం కాలేదా? గత కొద్ది రోజులుగా నేను ఇంటిని చక్కగా శుభ్రం చేయించడానికి గల కారణం ఏమనుకుంటున్నారు అనగా వెంటనే వాళ్ళు, అది చిన్నమ్మగారి వల్ల బంధువులు వస్తున్నారనే విషయం తెలిసింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, వచ్చేది సాధారణమైన వ్యక్తి కాదు, ఆ వచ్చే వ్యక్తి ముంబైలో పెద్ద ఆఫీసర్. అతను గనక ఇక్కడికి వచ్చాడు అంటే మన పనులన్నీ చాలా సులభమవుతాయి. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఇతను ఏది చెప్తే అది వింటారు. కాబట్టి కాకా సాహెబ్ చాందోర్కర్ వీళ్ళందరూ సాధారణమైన వాళ్ళు, వాళ్ళ అందరికంటే చాలా గొప్ప సామర్థ్యం కలిగిన వ్యక్తి. ఇతను వచ్చిన తర్వాత నేను అతనితో మాట్లాడే ప్రయత్నం చేశాను అంటే మన పనులన్నీ ఎంత చక్కగా సులభంగా పూర్తవుతాయో అప్పుడు మీకే అర్థమవుతాయి. అప్పటి వరకు మీరు ఆశగా ఎదురు చూస్తూ ఉండండి అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా కులకర్ణి సర్కార్ చెప్పిన వ్యక్తి అలా తయారైపోయి వెంటనే అలా నమస్కరించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి అతని భార్య వచ్చి అలా దీపారాజన్తో చేసిన ఆ యొక్క హారతి ఇస్తుంది. వెంటనే అవును కుమారుడు మహేష్ ఎక్కడా అనగా వెంటనే అతను దగ్గరలో ఉన్న స్వామివారి మందిరం దగ్గరికి వెళ్ళాడు అనగా వెంటనే అతను కుసుమ్, మనం ఇప్పుడు షిరిడీకి పయనమవుతున్నాం కదా, అక్కడ ప్రాంతంలోని అన్ని పరిసరాలకి తగ్గట్టుగా నీవు కొద్ది రోజులు అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. మనం తిరిగి రావడానికి మరి కొంతకాలం సమయం పట్టవచ్చు కూడాను. మనం మహేష్తో అక్కడే ఉండాలని చెప్పి విషయం అంతా తెలియపరచు. కాబట్టి అక్కడ ఉండే వాతావరణం, అక్కడ ఉండే మనుషుల అందరితో మనం కలిసిపోవాల్సి ఉంటుంది అని అలా మాట్లాడి వెళ్ళడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయమని చెబుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ సంతపంతాతో చూస్తూ ఉండండి, అతను ఇక్కడికి వచ్చి రావడం ఆలస్యం, నేను అతనితో విషయం అంతా చెబుతాను. ఆ ఫకీర్ గురించి నేను చెప్పి అతన్ని షిరిడి గ్రామం నుంచి శాశ్వతంగా బయటకి గెంటి వేసేలాగా చేస్తాను. పరిస్థితులన్నీ అప్పటి నుంచి నాకు అనుకూలంగా మారిపోతాయి. ఆ ఫకీరు యొక్క పీడ విరగడైపోతుంది అనగా వెంటనే సంతపంత ఇక షిరిడి మొత్తం మనసుకి సొంతమైపోతుంది. మనం చెప్పిందే వేదం, చేసేదే సత్యం అన్నట్టుగా ఉంటుంది సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటారు. మరోవైపు ఆ వ్యక్తి అతన్ని కలవడానికి వచ్చిన వార అందరికీ అలా నమస్కరించి వాళ్ళ అందరితో అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి, నిజంగా మీలాంటి వ్యక్తి ఇప్పుడు షిరిడీకి వెళ్తున్నారు, మీరు గత 20 సంవత్సరాలుగా ఈ బొంబాయిలో ఉన్నారు, మీరు ఇక్కడ చేసిన పనులన్నీ చాలా చక్కగా ఉన్నాయి, వీళ్ళ అందరికీ మీరు అన్నిటినీ అందుబాటులో ఉంచారు అనగా వెంటనే అతను చూడండి నేను చేసిందేమీ లేదు, నేను నా యొక్క వృత్తికి న్యాయం చేశాను అంతే, ఇప్పుడు షిరిడీ వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది, వెళ్తున్నాను అనగా వెంటనే అతను షిరిడీ ప్రజలు ఏ జన్మలోనో అదృష్టం చేసుకున్నారు కాబట్టి మీలాంటి గొప్ప ఆఫీసర్ ఇప్పుడు అక్కడికి వెళ్ళగలుగుతున్నారు, నిజంగానే మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే అతను వాళ్ళు అదృష్టం చేసుకున్నారో లేదో తెలియదు కానీ నాకు మాత్రం అక్కడికి వెళ్ళే అవకాశం లభించింది, తప్పకుండా నేను అక్కడికి వెళ్ళి అన్నీ సెట్ చేస్తాను. వాళ్ళకి అనుకూలంగా అన్నీ ఉన్నాయా లేదా అని చూస్తాను. అలాగే నాకు తగిన విధంగా నేను సహాయం చేసే పనిలో నిమగ్నమవుతాను. ఇది నా యొక్క కర్తవ్యం అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి అలా పిల్లల్ని తీసుకొని నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక రాయికి అలా పూజ చేసి కనిపిస్తుంది. వెంటనే రతిక సాయి ఇదిగోండి పిల్లలు ఆడుకుంటూ ఇదే విధంగా బొమ్మలకి పూజలు చేసే విధంగా రాళ్ళకు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రామస్తులు పిల్లల్ని అలా మందిరంలోనికి అలో చేయరు కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా ఇలా వాళ్ళు మందిరం నిర్మించుకొని చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనగా వెంటనే పక్కనే ఉన్న చేతన్, నీకు గుర్తు ఉందా ఆ గంగాధర్ గారు ఏం చెప్పారు? ఇక్కడ తక్కువ జాతి వాళ్ళని అలా మందిరంలోనికి ఎలా పడితే అలా లోపలికి అనుమతించరు అని చెప్పారు. కాబట్టి మనం తక్కువ జాతి వాళ్ళ ఎవరైనా సరే ఇదే విధంగా మనం మందిరంలోనికి వెళ్ళడానికి అనుమతి లేదు కాబట్టి ఇలా ఏదో ఒక రాయికి ఎక్కడో చోట పూజ చేసుకోవాల్సి ఉంటుంది అని మాట్లాడగా వెంటనే సాయి, చూడు చేతన్, నీవు ఇలా మాట్లాడకూడదు. మనం ఎప్పుడు స్థాయి గురించి మాట్లాడినా అది తప్పే అవుతుంది. మనుషులంతా ఒక్కటే. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత కులాలు మతాలు అంటూ ఇక్కడ ఉన్నవారు ఏర్పాటు చేసుకున్నవి ఇవన్నీ అనగా వెంటనే అలా చేతన్, కానీ గంగాధర్ గారు చెప్పారు కదా ఎప్పటి నుంచో ఇవన్నీ ఆచరణలో ఉన్నాయి తరతరాల నుంచి అని, మరి అవన్నిటినీ మనం కూడా ఎందుకు అలాగా పాటించాల్సి ఉంటుంది? దానికి వ్యతిరేక పోరాటం చేసే ప్రయత్నం చేయవచ్చు కదా అని అంటారు. ఇంతలో సాయి అలా పక్కనే ఉన్న ఆ అమ్మాయి దగ్గర నుంచి తన యొక్క భిక్ష పాత్రలో కొంచెం నీరు పోయమని అడుగుతారు. ఆమె వెంటనే అలా నీరు పోస్తుంది. తర్వాత సాయి, ఇదిగో ఇప్పుడు ఇందులో నీకు ఏం కనిపిస్తుంది అనగా అతను నీరు కనిపిస్తున్నాయి సాయి, సగం వరకు నిండి అని అంటారు. ఇంతలో సాయి, హా మిగతా భాగం ఖాళీగా ఉంది కదా, ఇదిగో ఇందులో ఏదైతే ఖాళీ ఉందో అది కొంతమంది ప్రజలు, మిగతా భాగం మరికొంతమంది. ఈ యొక్క సమాజంలో చాలామంది ఉంటారు కదా, అందులో సగం మంది ఒకలాగా ఆలోచిస్తారు, మిగతా వారు ఇంకొకలాగా ఆలోచిస్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం, వారి యొక్క ఆలోచన విధానం అనేది చాలా భిన్నంగా ఉంటుంది. అది ఎవరి ఆలోచనకి తగ్గట్టు వాళ్ళది ఉంటుంది. ప్రజల్లో మంచి చెడు అనేవి వాటికి తగ్గట్టుగానే ఏర్పడతాయి. కాబట్టి ఎవరైతే తెలియక తప్పులు చేస్తూ ఉంటారో వారు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను వినరు. కొన్నిసార్లు కొంతమంది వాటిని పట్టించుకోకుండా ఎవరైనా చెప్తే మంచా చెడా అని ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఎప్పటి నుంచో ఆచారాలు అవన్నీ కొనసాగుతూ వస్తున్నాయి అని అన్నారు కదా, అవన్నీ కేవలం మనం ఏర్పాటు చేసుకున్నవే. భగవంతుడు ఎప్పుడూ ఎవరిని తక్కువ చేసి చూడలేదు, అందరినీ సమానంగానే చూశారు అని అలా సాయి అతనితో చెబుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ కొన్ని రకాల పేపర్లని సిద్ధం చేసుకొని అతను వచ్చిన వెంటనే నేను వీటిని చూపించి నేను ఇక్కడ చేస్తున్న అన్నిటినీ నేను అతనికి తెలియపరుస్తాను. తద్వారా మరో 10 గ్రామాలు నాకు అప్పగిస్తారు. నేనే సర్కార్గా నియమితమవుతాను. నా యొక్క బలం అంతా పెరిగిపోతుంది. హరి ఓం అని అలా సంబరపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి తేజస్వి వచ్చి అలా ఏమిటి మామాజీ ఈ కాగితాలు అని అలా చేతులోనికి తీసుకొని చూడబోగా వెంటనే కులకర్ణి సర్కార్ ఇలా ఇవ్వు, నీవు ఇవన్నిటిని ఎందుకు చూస్తున్నావు? ప్రతి ఒక్కటి ఎలా పడితే అలా తీసుకొని చూడడమేనా? నీవు అనుమతి తీసుకునే పని లేదా అని అలా కోపంగా మాట్లాడగా వెంటనే తేజస్వి ఏమిటి మరో 10 గ్రామాలని మీరు మీ యొక్క ఆధీనంలోనికి తీసుకోవాలనుకుంటున్నారా? అంటే మీరు మా యొక్క అంకుల్ రాకముందే ఇవన్నిటినీ సిద్ధం చేసుకుంటున్నారా? సరే, నేను ఒక విషయం చెప్తాను వినండి. అతను నాకు చిన్నతనం నుంచి తెలుసు. మీకు నా విషయంలో ఏదైనా సహాయం కావాలి అనుకుంటే మాత్రం ముందుగానే తెలియపరచండి, నేను మీకు సహాయం చేస్తాను. అది కాక ఇప్పుడు ఒక లేఖ కూడా వచ్చింది అతని దగ్గర నుంచి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఏమిటి అతను రావడం లేదా అని కంగారుగా అడుగుతారు. వెంటనే ఆమె లేదు లేదు, వస్తున్నట్టుగా లేఖ పంపించారు, ఇప్పుడే ముంబైలో ప్రయాణం అయ్యేటప్పుడు రాసిన లేఖ అని ఉంది, ఇదిగోండి అని అలా వారితో మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ ఆ లేఖ చదివి సాయంత్రానికి అతను ఇక్కడికి వచ్చేస్తారనమాట అని సంబరపడిపోతూ ఉండగా ఇంతలో ఆమె చూడండి, అతను నాకు అలాగే మా నాన్నగారికి బాగా తెలుసు, ఇదే సరైన సమయం. మీరు కనుక ఏదైనా కావాలని అభిప్రాయపడుతున్నట్టయితే తప్పకుండా ఇప్పుడే మీరు పరిస్థితులని అన్నిటినీ చక్కబడే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. కావాల్సినవి అన్నిటినీ ముందుగానే మీరు పరిగణలోనికి తీసుకుని అడిగే ప్రయత్నం చేయండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ మొదట ఇక్కడ ఉన్న ఆ బైరాగిని నేను బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. నాకు ఉన్న అతి పెద్ద సమస్య ఆ బైరాగి. అతను గనక ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడే అనుకో, అప్పుడు పరిస్థితులు చక్కబడతాయి. ఇకపోతే ఈరోజు నాకు తెలిసిన సమాచారం ఏమిటి అంటే ఒక బస్తీలో అమ్మాయి వెళ్ళి నీరు తీసుకోవాలని అడిగితేను ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వారందరూ ఒప్పుకోకపోవడంతో ఇతను ఏదో మాయలు మంత్రాలు ఉపయోగించి అలా నీటిని వచ్చేలా చేశారంట. ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా తెలిసాయి. వీలైనంత త్వరగా పరిస్థితులు మనకి అనుకూలంగా మారేలాగా మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఆ ఫకీర్ని ఎప్పుడైతే మనం బయటికి గెంటి వేస్తామో అప్పుడే అన్ని పరిస్థితులు మన చేతి గుప్పెట్లకు వస్తాయి అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.